Hello friends, ఈరోజు మనము ఈ వీడియోలో ఇది ఒక బోర్డు ఆన్లైన్లో తెప్పించాము. దీనిలో విశేషం ఏమంటే మొత్తము power output IC plus Bluetooth IC కూడా దీనిలోనే ఉంటుంది. విత్ వాల్యూమ్ కంట్రోల్ అడ్జస్ట్మెంట్ కూడా. ఈ వాల్యూమ్ కంట్రోల్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ట్రాక్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పల్స్ మోడ్లో ఇవి వర్క్ చేస్తుంది. దీనిలో స్టీరియో ఐసి ఇది TPA 3110 D2 అనేది. ఈ TPA 3110 అనేది 15 + 15 watts stereo output produce చేస్తుంది. దీనికి కావాల్సిన పవర్ సప్లై మనం ఏం వాడామంటే ఇది 12 volt 3 amps adapter ఇది వాడాము. అంటే 12 వోల్ట్ 3 amps అంటే ఇక్కడ మనకి ఎంత వస్తుందంటే 36 వాట్స్ ప్రొడ్యూస్ చేస్తుంది ఈ అడాప్టర్. అంటే పవర్ సప్లై కూడా దానికి మ్యాచింగ్ అంటే ఎక్కువగానే ఉండాలి. ఒక బోర్డులో ఇది 30 వాట్స్ ప్రొడ్యూస్ చేస్తుందంటే దానికి తగ్గట్టు మనకు ఈ అడాప్టర్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. యాక్చువల్గా 30 వాట్స్ ఎట్ 12 వోల్ట్ అనుకుందాము. 30 వాట్స్ 12 వోల్ట్ అంటే మనకు దాదాపు 2.5 amps ఉంటే 30 వాట్స్ వస్తుంది. 3 amps ఉంది కాబట్టి మనకు ఇది బాగా సర్వ్ చేస్తుంది. యాక్చువల్గా ఈ ఐసీకి 16 వోల్ట్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి దాదాపు 15 15 ప్రొడ్యూస్ చేస్తుంది. మనకు 15 15 ఇప్పుడు రాకపోయినా కూడా అట్లీస్ట్ 24 అన్న వస్తుంది ఈ 12 వోల్ట్ అడాప్టర్ వాడినప్పుడు. దీనిలో ఈ సాకెట్ ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు. ఈ బ్యాక్ సైడ్ మనకి ఆ కనెక్షన్స్, ఆ మార్కింగ్స్ కూడా ఇచ్చేశారు. ఇది 8 to 24 volt అని ఇచ్చారు మార్కింగ్ ఏమో. 8 to 24 volt అంటే మనం సేఫ్టీ సైడ్గా దాదాపు 16 వోల్ట్ దాకా ఇవ్వచ్చు. కానీ మనకు అంత అవుట్పుట్ అవసరం లేదన్నప్పుడు తక్కువ పవర్లోనే దీన్ని ఆపరేట్ చేయొచ్చు. ఇక్కడ స్పీకర్కి ప్లస్ మైనస్ లెఫ్ట్ రైట్కి రెండు కనెక్షన్స్ కూడా ఇచ్చేశారు. మనం కూడా ఇక్కడ రెండు స్పీకర్లు కనెక్ట్ చేశాము. ఈ రెండు స్పీకర్లు వైర్ ఇక్కడ ఏం చేశామంటే ఈ అడాప్టర్ నుంచి వచ్చే ప్లస్ మైనస్ వైర్ని ఇక్కడ పాజిటివ్ కు పాజిటివ్, నెగటివ్ నెగటివ్ ఇచ్చేసాము. సో ఇది చాలా బాగా పనిచేస్తుంది, చెక్ చేసాము. అయితే మీకు వీడియో చేసి ఒకసారి చూపించాలని దీనికి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఆన్ చేసుకొని పవర్ సప్లైని పవర్ ఆన్ చేశాను, నా అక్కడ కనెక్ట్ అయినట్టు మనకు ఇది వచ్చింది సిగ్నల్ కూడా. ఇక్కడ బ్లింకింగ్ వస్తూ ఉంటుంది మనకు సిగ్నల్, బ్లూ సిగ్నల్. మనం ఒక సెల్ ఫోన్ ని కనెక్ట్ చేసి ఒకసారి చెక్ చేద్దాము. బ్లూటూత్ ఆన్ చేశాను. సో బ్లూటూత్ కూడా కనెక్ట్ అయింది. ఇప్పుడు ఒకసారి ఆడియో పెట్టి ఏదన్నా చెక్ చేద్దాము. వాల్యూమ్ మాత్రం బాగా వస్తుంది, POWER OUTPUT బాగుంది, క్లారిటీ కూడా అన్ని ఫ్రీక్వెన్సీస్ పర్ఫెక్ట్ గా వస్తున్నాయి.
నిగనిగలాడే నల్లని రెక్కలతో.
అహోబిలాన చెట్టు పుట్టే భూమి ఎల్ల తీగ పారే కంచిలోన.
కేయూరాడిన కేయూరాడిన
సో ఈ పల్స్ స్విచ్ తోనే మనము వాల్యూమ్ తగ్గించుకోవచ్చు, వాల్యూమ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు.
చంద్రోజ్వల.
ట్రాక్ కూడా నెక్స్ట్ ప్రీవియస్ మార్చుకోవచ్చు.
నిగనిగలాడే
సైడ్కి లాంగ్ ప్రెస్ చేసినప్పుడు సౌండ్ తగ్గింది, ఇటువైపు చేసినప్పుడు ఇంక్రీజ్ అయింది. సో బోర్డు పర్ఫెక్ట్ గా క్వాలిటీ బాగుంది. ఇంకొకటి దీనిలో అడ్వాంటేజ్ ఏమంటే మనకు వైరింగ్ అన్ని తగ్గిపోతుంది. అంటే బ్లూటూత్ ఒక పవర్ సప్లై 5 వోల్ట్ ఇవ్వాలి మామూలుగా సపరేట్ బ్లూటూత్ అయితే. దీనిలో ఏమైతే ఇన్బిల్ట్ అయింది దానివల్ల మనం ఇక్కడ వోల్టేజ్ ని అదే కంట్రోల్ చేసుకొని దీనికి ఎంత కావాలనో అది కనెక్ట్ చేసుకుంటుంది. సో దీనిలో మనకి ఏమైతుందంటే అన్ని ఒకే మాడ్యూల్లో పర్ఫెక్ట్ గా కనెక్ట్ అయింది విత్ సాకెట్స్. ఎక్కడైనా స్మాల్ ప్లేస్ లో మనము దీన్ని అకామిడేట్ చేయాలన్నప్పుడు చాలా ఈజీ అవుతుంది. వాటేజ్ కూడా బాగుంది కాబట్టి దీనికి కావాలంటే మనకు ఈ సోర్స్ లో కూడా మనం ఇంకేదన్నా యాడ్ చేసుకునేదానికి అవకాశం కూడా ఉంటుంది.
ఈ బోర్డు పేరు వచ్చి P15W. IC వచ్చి మనకు TPA 3110 IC. చాలా పర్ఫెక్ట్ గా ఉంది. దీనిలో మనము ఇటు నొక్కామంటే కూడా పాజ్ అవుతుంది. సెంటర్ పల్స్ ఇచ్చినప్పుడు పాజ్, ఇంక్రీజ్ చేసినప్పుడు ఇంక్రీజ్ అవుతుంది, పాజ్. అన్ని కంట్రోల్స్ ఈ ఒక స్విచ్ లోనే ఇచ్చేసాడు, multi function switch. Thank you for watching this video.